రండయ్య రండి పెళ్లి పెద్దల్లారా, అన్ని సిద్ధంగా ఉంచాం వచ్చి చూసుకోరా.
కాఫీ పలహారాలవి కానిస్తారా, లేక అర్జెంటుగా అమ్మాయినే చూసేస్తారా?
బాబాయ్, కుర్రాడు కాస్త తొందరపడుతున్నాడు, అమ్మాయిని పిలిపించండి. వధువు వస్తున్నది.
వధువు కాదు, అదేదో వింత వస్తువు.
బాబాయ్, నీ ఫేస్ అలా సైడ్కు పెట్టి అమ్మాయిని తీసుకురండి. వధువు వస్తున్నది.
కొంచెం ఏజ్డ్గా ఉన్నట్టుంది.
నీ మొహం, ఆవిడ మా పిన్ని. పిన్ని, ఆలస్యం చేస్తే మా వాడు ఆడవాళ్ళందరినీ పెళ్లి కూతురు అనుకున్నట్లున్నాడు. అసలు హీరోయిన్ తీసుకురండి అమ్మా. వధువు వస్తున్నది. అబ్బాయి, వాయిదా లేకుండా జడ్జిమెంట్ ఇచ్చేయి. అమ్మాయి నచ్చిందా?
ఓకే, నచ్చినట్టేనండి.
నసగకు, ఏం కావాలి అడుగు.
హ, పాట ఏమైనా వచ్చినావా కనుక్కోండి గురుగారు.
పాటటమ్మా, పాడేస్తే పోలా.
కోదండ రాముడంట కొమ్మలాల, వాడు కౌసల్య కొమరుడంట కొమ్మలాల, ఆజానుబాహుడంట అమ్మలాల, వాడు అరవింద నేత్రుడంట అమ్మలాల, రమణీయ రామకు తగ్గ చోడు వాడేనని రహదారులన్నీ చెప్పుకోగా విని కళ్యాణ రామయ్యను కన్నులార చూడాలని కలికి సీతమ్మ వేచే గుమ్మలాల.
సువ్వి సువ్వి సుముహూర్తం వచ్చిందండి, దివ్వి దివ్వి దివిట్టం తెచ్చిందండి. సువ్వి సువ్వి సుముహూర్తం వచ్చిందండి, దివ్వి దివ్వి దివిట్టం తెచ్చిందండి. రేపో మాపో పప్పన్నం పెడతామండి, ఊరు వాడ జనమంతా దీవించండి.